Welcome to A P Today News. ఈ నెల పంతొమ్మిదో తేదీన ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మామిడి గోవిందరావు నామినేషన్. శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల మధ్య శుభకాలంలో నామినేషన్ దాఖలు. పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిత్రకూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా హాజరు కావాలని పిలుపు. ఎన్డీఏ కూటమి నాయకుల సమక్షంలో పత్రికా ముఖంగా వెల్లడించిన మామిడి గోవిందరావు.
మరి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల అయ్యే సందర్భం వచ్చింది కాబట్టి మనం కూడా మన అభ్యర్థి నామినేషన్ తేదీని ప్రకటించవలసి ఉన్నది. దానికి ఇప్పుడు మీ అందరి ఆశీర్వచనాలతో, మీ అందరి మంచి సంకల్పంతో ఈవేళ మన అభ్యర్థి తాలూకా నామినేషన్ తేదీ మరియు సమయాన్ని నేను ప్రకటిస్తున్నాను. స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ ఏకాదశి శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల తరువాత మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల నామినేషన్ వేయుటకు మంచిది, శుభము. కాబట్టి తెలుగుదేశం పార్టీ మరియు ఇతర మిత్రకూటమి బీజేపీ మరియు జనసేన పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా పాతపట్నం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం పంతొమ్మిదవ తేదీ తొమ్మిదిన్నర గంటలకు నామినేషన్ వేయడానికి మనందరము సిద్ధమవ్వాలి. అన్ని శక్తులు క్రోడీకరించి ఆవేళ జన సమీకరణతో మనం మన నామినేషన్ వేయడానికి సిద్ధంగా ఉండాలి. మీరందరూ వచ్చి అన్ని మండలాల నుంచి వచ్చి మామిడి గోవిందరావు గారిని మీ హృదయపూర్వకంగా ఆశీర్వదించి మన కాబోయే శాసనసభ్యుడిగా ఆవేళ ప్రకటన వచ్చేటట్టుగా మీరు ఉండాలని.